మరొక క్రొత్త ఏడులోనికి తన రెక్కల చాటున మరుగుపరిచి మనల్ని సురక్షితముగా అడుగుపెట్టించిన దేవాది దేవునికి కృతజ్ఞతా వందనములు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ బుధవారం కొరకు యేసుక్రీస్తు ఇచ్చిన నూతన వాగ్దానము బైబిల్ వాక్యము కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. సంవత్సరమును దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతయు ఎన్నో విధములుగా కాపుదల ఇచ్చి కాపాడి సంరక్షించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సురక్షితముగా ప్రవేశపెట్టిన త్రియేక దేవుడు ఈ క్రొత్త సంవత్సరం మొదటి రోజున దయాకిరీటము ధరింపచేసి ఉన్నాడు. సంవత్సరములు జరుగుచూ ఉండగా మన వయసు పెరుగుతూనే ఉంటుంది. అయితే మనం సజీవులుగా ఉన్న అన్ని నూతన సంవత్సరములలో సర్వోన్నతుడైన దేవుడు తన కృప వాత్సల్యములతో అడుగు పెట్టించుచున్నాడు. అందుకు కృతజ్ఞతార్పణలు మొక్కుబడులు చెల్లించుకోవాలి. ఎందుకంటే మన ముందు ఎందరో అంతర్ధానం అయిపోతున్నను ఎందుకో దేవుని ప్రేమ ప్రణాళిక మన యందు నెరవేరుతున్నది. వెళ్ళిపోయిన వారికంటే మనము దేనిలోనూ ఎక్కువ కాకున్నను ఆయనే మన ఎడల ఒక ప్రణాళికను రూపొందించి ఉంటున్నారు. గనుక ఆ బాటలో పయనించడానికి సిద్ధపడాలి. ఈ సంవత్సరం అంతా ఆయన పరిశుద్ధ ఆలయమున నివసించేటట్లు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన పరిశుద్ధాలయంలో నుంచి వచ్చి మేళ్లను అనుభవించి తృప్తి పొందుతూ ఇతరులకు మాదిరికరముగా జీవించాలి. మన ప్రార్థనలకు ఉత్తరమిచ్చే యేసుక్రీస్తు యొక్క కృపను ఎల్లప్పుడూ పొందుతూ ఉండాలి. ఈ సంవత్సరం అంతయు దేవుడు తన కృప మహదైశ్వర్యం కలుగచేసి మంచి కాపరిగా కాపుదలనిస్తూ తన చిత్తము చొప్పున మెండుగా దీవెనల వర్షం కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఉపకారీ నుతి నీకౌ ఉపకారులన్ మించిన ఉపకారీ నుతి నీకౌ ఉపకారులన్ మించిన ఉపకారీ నుతి నీకౌ ఉపకారీ నీవే కావా ఉపకారీ నీవే కావా నెపముల మించకనే కృపనధికముగా చూపించుమా, కృపనధికముగా చూపించుమా, అపకారములను మాపు, అపకారములను మాపు. ఉపకారి నుతి నీకం ఉపకారులన్ మించిన ఉపకారి నుతి నీకం.